Hi students and parents, J E E Mainకి వెళదాం ఎలా? మరి ఈ రోజు నుంచి అయితే JEE Main ఎగ్జామినేషన్ అయితే ఏప్రిల్ సెషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా జేఈ మెయిన్కి ఎగ్జామినేషన్కి వెళదాం ఎలా? దేశంలోని ఐఐటి, ఎన్ఐటి ప్రవేశాల అర్హత కల్పించే ఉద్దేశంతో joint entrance examination J E E Main రెండో సెషన్ అయితే ఈ రోజు అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఈ రోజు అయితే మరి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉందమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైం వెళ్ళటానికి మరి మీరు ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైంకి వెళ్ళండి. ఆన్ టైంకి వెళ్ళకపోతే మరి ట్రాఫిక్ జామ్లు ఎదుర్కొంటూ JEE Main దరఖాస్తు చేస్తున్న అభ్యర్థులు ఏ ఊరిలో పరీక్ష కేంద్రం ఉందన్న సమాచారంతో సిటీ ఇంటిమేషన్ లెటర్ కూడా మనకు వచ్చింది. ఆయా తేదీల వారీగా జరిగే పరీక్షలకు మూడు రోజుల ముందుగానే అడ్మిట్ కార్డులు కూడా విడుదల చేశారు. మరి జేఈ మెయిన్కి వివిధంగా వెళ్ళండి. మీరు జేఈ మెయిన్కి సంబంధించిన మరి జేఈ మెయిన్కి వెళ్ళ JEE Main అడ్మిట్ కార్డులు వచ్చేసినాయి. మరి ప్రతి ఒక్కరికి కూడా JEE Main అడ్మిట్ కార్డులు పొందిన అభ్యర్థుల్లో విద్యార్థులు అందులో ఎన్టీఏ పొందుపరిచిన నియమ నిబంధనలు క్షుణ్ణంగా చదవాలి. సమయానికి రెండు గంటల ముందుగానే కేంద్రానికి చేరుకోవాల్సి ఉంది. ఉదయము మార్నింగ్ పేపర్ ఇంజనీరింగ్ పేపర్ పరీక్ష మొదటి షిఫ్ట్ తొమ్మిది గంటల నుంచి రెండు గంటల పన్నెండు గంటల వరకు జరుగుతుంది. రెండో షిఫ్ట్ మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు జరుగుతుంది. ఉదయము ఏడు నుంచి ఏడు గంటలకు ఉదయం పరీక్షకు ఏడు గంటలకు, మధ్యాహ్నం పరీక్షకు ఒంటి గంటకు. మార్నింగ్ మార్నింగ్ షిఫ్ట్ అయిందనుకో మీకు ఏడు గంటలకే వెళ్ళిపోయింది. తర్వాత ఒంటి గంట పరీక్షకు అభ్యర్థులు చేరుకోవాలని ప్రకటించిన ఎన్టీఏ పరీక్ష సమయానికి అరగంట ముందే అరగంట ముందు వరకు విద్యార్థులను అనుమతించిన అనుమతించిన తర్వాత ప్రధాన గేట్లు మూసివేయను మూసినను స్పష్టం చేసింది. ఇదేవిధంగా మరి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు నీటు తరహాలో కఠిన నిబంధనలు అమలు చేస్తున్న ఎన్టీఏ పరీక్షకు ఎన్టీఏ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు సాధారణ వస్త్రాలు ధరించి రావాలని, కాళ్ళకు బూట్లకు బదులు సాధారణ చెప్పులు ధరించాలని నిబంధనలు విధించింది. ఎన్టీఏ సైట్లోని డౌన్లోడ్ చేసుకుని అడ్మిట్ కార్డు భాగంలో ఒక బాక్సులో కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించాల్సి ఉంది. ఆన్లైన్ దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఫోటోని అతికించాల్సి ఉంటుంది. పక్కన మరో బాక్సులో పక్కన మరో బాక్సులో కూడా పక్కన మరో బాక్సులో విద్యార్థి ఎడమ చేతి వేలిముద్ర వేయాలమ్మ. పక్కన తర్వాత వెళ్ళాక ఇన్విజిలేటర్ సమక్షంలో మనం సంతకం చేయాలి. అక్కడ ఇన్విజిలేటర్ ఎక్కడ చేయమంటే అక్కడ ఆ ఇన్విజిలేటర్ ముందు మనం సంతకం చేయాలి. తర్వాత విద్యార్థి తమ వెంట అడ్మిట్ కార్డుతో పాటు అటెండెన్స్ షీట్పై అతికించేందుకు మరో పాస్పోర్ట్, అంటే రెండు పాస్పోర్ట్ ఫోటోలు తీసుకెళ్ళాలి. ఒక పాస్పోర్ట్ ఫోటో దాని మీద ఉంచాలి, ఒక పాస్పోర్ట్ మళ్ళీ తీసుకెళ్ళాలి. సైజ్ ఫోటోని తెచ్చుకోవాలి. ప్రతి విద్యార్థి నుంచి బయోమెట్రిక్ హాజరు నమోదు చేయనున్నారు. ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్తో పాటు బ్లూ కానీ black colour ball point pen, blue pen, black black colour pen మీకు ఏదైతే అయితే అది తెచ్చి తెచ్చుకోవాల్సి ఉంటుంది.
ఈ దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఆధార్, పాను తదితర ఒరిజినల్ కార్డును విధిగా తీసుకువెళ్ళాలి. స్టూడెంట్స్ మరి ఇలా రెండు గంటల ముందు ఎగ్జామినేషన్కి వెళ్ళండి. ఈ రోజు నుంచి అయితే ఎగ్జామినేషన్ స్టార్ట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా కాన్ఫిడెంట్గా రాయండి, బూస్ట్ చేసుకోండి మీ యొక్క స్కోర్ని. మరి ఎటువంటి కంగారు పడకుండా, కంగారు పడితే ఏంటంటే ఉండదు కూడా మర్చిపోతాం. మరి కంగారు పడకుండా ఎగ్జామినేషన్ రాయండి. ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. ప్రతి ఒక్కళ్ళు క్షేమంగా వెళ్ళి మీరు మంచి మార్క్స్తో మరి బూస్టింగ్తో రావాలని కోరుకుంటూ all the best. Thank you, bye.